హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయలు చూస్తున్నారు కదండి. కాకరకాయలు అయితే ఫ్రై చేద్దాం అనుకొని నేను నాలుగు కాకరకాయలు అయితే తీసుకున్నాను ఫ్రై చేద్దామని. కానీ నేను ఇలానైతే కట్ చేశాను. ఇంకా ఇవి లావుగా వచ్చాయి. ఇంకా ఇలా అయితే తొందరగా ఫ్రై కావని ఇలా అయితే రింగుల లెక్క చూడండి, సన్నగా ఇలాగ అయితే రింగుల లెక్క కట్ చేసుకొని వీటి సీడ్స్ ఉంటాయి కదా గింజలు, ఇలా తీసేసానండి. చూస్తున్నారు కదా. ఇంకా ఇలా చేస్తానైతే ఫ్రై అయితే ఈజీగా మంచిగా ఫ్రై అవుతాయండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే చేశాను. మరి ఈ వీడియోనైతే చూడండి, చూసి మీకు ఇది ఎలా ఉందో వీడియో వచ్చేసి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నేనైతే ఉప్పు వాటర్లోనైతే ఇలా ఇవన్నీ నానేసాను. ఉప్పు వాటర్లో వేస్తాం కదండి, ఇంకా ఇలానైతే వేసాను. ఇంకా అలాగే ఇవి కట్ చేశాను కదా, రింగ్స్ లెక్క ఉన్నాయి కదా, చాలా వేపుడికి అయితే ఇలా ఫ్రైకి మస్తు పనిచేస్తుందండి. చాలా డీప్ ఫ్రై అవుతాయి. ఇలా వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనం ఎప్పుడైనా కూడా ఫ్రై చేయాలంటే చూడండి ఇలాగనే ఫ్రై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తొందరగా ఫ్రై అయిపోతాయి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, చాలా బాగుంటుందండి. చూస్తున్నారుగా. ఇంకా ఇవైతే ఉప్పు నీళ్ళల్లోనైతే నానుతున్నాయి. ఇవి వేరే ఫ్రై చేయాలి.
బాగా చూసుకున్నారు, అది గుర్తురానంత బాగా చూసుకుంటాడు అన్నయ్య. ఆ గుణం లేకపోతే నన్ను చంపుకోగలుగుతూనే
ఇంకా ఇవైతే కట్ చేయాలి. ఇంకా ఇవి కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. కాకరకాయ వచ్చేసి ఫ్రై అయినా కర్రీ అయినా ఎలాగైనా చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే కట్ చేశాను చూడండి. ఇలా గింజలు అయితే సీడ్స్ అయితే తీసేస్తున్నాను. ఇట్లా రింగులు అయితే మనకు చాలా ఫ్రై అవుతాయి. డీప్ ఫ్రై వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసి అయితే లావుగా వస్తాయి కదా, ఇంకా వేరే మోడల్గా కట్ చేస్తే అలా కాకుండా ఇలానైతే నేను కట్ చేశాను. చూస్తున్నారు కదా, ఇంకా అన్నీ వచ్చేసి అయితే ఇలా చేశానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇవన్నీ ఇలా వేసేస్తున్నాను. ఇలా ఫ్రై చేస్తే డీప్ ఫ్రై వచ్చేసి అయితే చాలా బాగుంటుంది, మనకు తొందరగా ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇంకా మనకు చారులోకి అయినా ఉట్టిగా ఫ్రై తిన్నా పచ్చడిగా సైడ్కి వేసుకున్నా కూడా మనకు కాకరకాయ ఫ్రై వచ్చేసి చాలా బాగుంటుంది. చాలా తొందరగా ఫ్రై అవుతాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వాటర్లో ఉప్పు వేసాను. ఉప్పు వాటర్లో ఇలానైతే కడుగుతున్నాను. ఇందాక చెప్పాను కదా ఉప్పు వాటర్లో వేసానని. ఇంకా ఏంటంటే సీడ్స్ తీయలే కదా, ఇంకా ఇంత రెండు ఉండే కట్ చేశాను. ఇంకా సీడ్స్ అయితే ఇలా తీసుకుంటూ వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇలానైతే కడగాలి. చూస్తున్నారు కదా, చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. ఎప్పుడైనా ట్రై చేయకుంటే చేయండి, చేసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, చేయని వాళ్ళకైతే తెలియదు కదా. తొందరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. మనకు ఎప్పుడైనా కూడా ఎమర్జెన్సీగా తొందరగా స్పాట్లో కావాలనుకుంటే మనకి ఇలా చేసుకుంటేనైతే స్పాట్లో తొందరగా అవుతాయండి. చూస్తున్నారు కదా, ఇంకా సింకులోనైతే వాటర్ వంచుతున్నానండి. ఇలానైతే కడిగి రెడీగా పెట్టాను. ఇంకా ఫ్రై అయితే స్టార్ట్ చేస్తానండి. చూస్తున్నారు కదా, మీరు కూడా ఇలానే ట్రై చేయండి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. వేసి ఇప్పుడు వీటి కాకరకాయలను అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చాలా డీప్ ఫ్రై అవుతాయండి. ఇంకా ఇది గిన్నె వచ్చేసి అయితే పత్తులో ఉన్నది అయితే పెట్టానండి. మందంది అయితే త్వరగా ఫ్రై కాదు. ఇంకా కడాయిలోనైతే కొంచెం టైం పడుతుంది అనుకోండి, కానీ నేనైతే ఇలా తీసుకున్నాను, కడాయిలో తొందరగా కాదని. చూస్తున్నారు కదండి, ఫ్రై అయితే అవుతున్నాయి. ఇంకా ఇందులోనే చిటికెడు పసుపు వేసుకుందామండి. కొంచెం సాల్ట్. ఫ్రై కదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. డీప్ ఫ్రై కదండి, కొంచెం కారం తర్వాత ఇవి మగ్గినాక వేయాలి. లేదంటే ఇప్పుడు వేస్తే మనకు మాటిపోతుంది కదండి కారం వచ్చేసి అయితే చిల్లీ పౌడర్. కానీ ఇది వచ్చేసి అయితే అండి, మనం డీప్ ఫ్రై చేయాలంటే నాన్ స్టిక్ ప్యాన్లో కూడా చేయవచ్చు. కానీ ఇంకా ఈ గిన్నెలోనైతే పతలాగా ఉంది కదండి గిన్నె వచ్చేసి, ఇలా త్వరగా అవుతుందండి. అలా అనేసి నేను ఫ్రై అయితే ఇందులోనే చేస్తాను గిన్నెలో వచ్చేసి. చూస్తున్నారు కదా, చాలా మగ్గుతున్నాయి, తొందరగా ఫ్రై అవుతాయండి రింగుల మాడలు అయితే. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఫ్రై అవుతాయి. ఇంకా ఇలా ఎప్పుడైనా చేయాలనుకున్నా కూడా మీరు కాకరకాయ ఫ్రై వచ్చేసి అయితే ఇలా చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఎందుకంటే సన్నగా పత్తలుగా కట్ చేసాం కదా, త్వరగా అయిపోతాయి మనకి ఇలా వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలర్ అయితే గోల్డెన్ కలర్లో వచ్చాయి. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా ఎలా వస్తుందో. ఇంకా ఇదైతే చేదు అనేది కూడా ఉండదండి. ఇలా ఫ్రై చేస్తానైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే తినని వాళ్ళు కూడా తింటారు ఇలా ఫ్రై చేసుకుంటే. చూస్తున్నారు కదా, కొద్దిగా ఆయిల్ వేస్తేనే ఇవన్నీ ఫ్రై అయ్యేలా వస్తున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.